Medak జిల్లా తిమ్మాపూర్ అనుమానాస్పద కేసును పోలీసులు ఛేదించారు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని అతని భార్య ప్రియుడితో కలిసి హత్య చేశారని dsp నరేందర్ గౌడ్ తెలిపారు. గత నెల 23న నేరెళ్లకుంటలో అనుమానాస్పద స్థితిలో స్వామి డెడ్ బాడీ కనిపించింది. అయితే ఉదయం నుంచి ఇంట్లో కనిపించడం లేదని భార్య మౌనిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై భార్య మౌనికను విచారించగా అసలు విషయం బయటకొచ్చింది. ప్రియుడి సంపత్తో కలిసి భర్తను హత్య చేసి అనంతరం డెడ్ బాడీని నేరెళ్లకుంటలో పడేసింది. నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు dsp తెలిపారు.
శివంపేట సంబంధించిన ఒక హత్య కేసులో నిందితులు అయిన ఇద్దరు వ్యక్తుల్ని శివంపేట పోలీసులు అరెస్ట్ చేసినాము. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన పుల్లబోయిన మౌనిక అని ఈమె 12 సంవత్సరాల క్రితం వీళ్ళ మేనత్త కొడుకైన స్వామితోటి ఈయన తూప్రాన్ మండలము రావెల్లి గ్రామానికి చెందిన వ్యక్తి, ఈయనతోటి వివాహం జరిగింది. వివాహం తర్వాత ఆయన ఇల్లరికం వెళ్ళి అదే ఊర్లో తిమ్మాపూర్లో సెటిల్ అయిపోయినాడు. వారికి ఇద్దరు పిల్లలు. అయితే ఈ మధ్యకాలంలో ఈమె గ్రామానికి చెందిన సంపత్ అనే వ్యక్తితోటి వివాహేతర సంబంధము ఏర్పరచుకున్నది. ఆ విషయంలో భర్తకు కొంతకాలానికి అనుమానం కలిగింది. ఆ తర్వాత అది బయటపడడంతో భర్త మౌనికతోటి ఈ విషయంలో గొడవ పడ్డాడు. సో ఈ విషయాన్ని గొడవపడి తర్వాత ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళగానే ఈ విషయాన్ని ఈయనకి ఫోన్ చేసి సంపత్ని ఇంటికి పిలిపించుకున్నారు. గొంతుని నులిమి ఆయనని ఊపిరి ఆడకుండా చేయడంతో ఈమె కాలు పట్టుకున్నది. తర్వాత డమ్ములతోటి ఆయన ముక్కు మీద మోదడం కూడా జరిగింది. సబ్ డివిజన్లోని శివంపేట సంబంధించిన ఒక హత్య కేసులో నిందితులు అయిన ఇద్దరు వ్యక్తుల్ని శివంపేట పోలీసులు అరెస్ట్ చేశారు.